అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆ రోజు రాత్రి. రచించిన వారు Shankaramanchi pardhasharadi గారు. మనిషిని బట్టి వృత్తిని బట్టి గుణాన్ని అంచనా వేయలేం. మనసున్న మనిషికి జాతితోనూ వృత్తితోనూ సంబంధం లేదు. పార్థసారథి గారు ఈ రచన ద్వారా అద్భుతంగా తెలియచేశారు. కథలోకి వెళ్దామా? ఆ రోజు రాత్రి అతడు అసహనంగా ఉన్నాడు. అసౌకర్యంగా ఉన్నట్టు ఏం చెయ్యాలో తోచని వాడిలా దిక్కులు చూస్తున్నాడు. ఉండి ఉండి పచార్లు చేస్తున్నాడు. చటుక్కున సోఫాలో కూర్చోపోతున్నాడు. వెంటనే మళ్ళీ లేచి పచార్లు. అతడు సోఫాలో కూర్చుని భార్య రాసిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుని మరోసారి దీక్షగా చదివాడు. మా నాన్నగారి ఆరోగ్యం కుదుట పడకపోవటం వల్ల ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. అమ్మ కూడా దిగులు వల్ల నలతగా ఉంది. అందువల్ల మరొక్క వారం రోజులుండమని బ్రతిమాలారు. కాదనలేకపోయాను. అందువల్ల 30 తారీఖున బయలుదేరి వస్తాను. కోప్పడకండి, బాబిగాడి అల్లరి. ఉత్తరాన్ని అతను పూర్తిగా చదవకుండానే కోపంగా విసురుగా టీపై పైకి విసిరాడు. మళ్లీ లేచి కోపంగా పచార్లు చేయటం మొదలెట్టాడు. చచా, ఎప్పుడూ ఇంతే, చెప్పిన సమయానికి వచ్చే అలవాటే లేదు, తనలో తాను గొనుక్కున్నాడు. భార్య పుట్టింటికి వెళ్ళిన గత 20 రోజులుగా ప్రతిరోజు ప్రతి గంట నిమిషం ఆమె రాక కోసం ఎదురుచూసి తీరా వస్తానన్న రోజుకి భార్య రాకపోగా మరో 10 రోజుల వరకు రాదన్న కఠిన సత్యంతో రాజీ పడలేక మదనపడి బాధపడుతున్నాడు. అతడలా బాధపడ్డానికి ఎన్నో కారణాలున్నాయి. ముఖ్యమైనవి రెండు. ఒకటి, అతడికి భార్యంటే అవ్యాజమైన ప్రేమ. ఆమెకి దూరంగా గడిపే కాలం జన్మజన్మల పాపాన్ని అనుభవిస్తున్నట్టుగా కఠిన శిక్షలా ఉంటుంది. ఉదయం తన్ని నవ్వుతూ సాగనంపి తిరిగి సాయంత్రం తన్ని అదే చిరునవ్వుతో ఆహ్వానించే ఆమె తనకి ఏ సమయానికి ఏం కావాలో అన్నీ అమర్చి సపర్యలు చేసే ఆమె లేకపోవటంతో పెద్ద లోటుగా, ఆమె లేని ఇల్లు ఇంకా విగ్రహ ప్రతిష్ఠ జరగని దేవాలయంలా వెలితిగా బోసిగా అనిపించింది. ఇక రెండవది, భార్య చెప్పిన సమయానికి రాలేదని, తద్వారా తన మాటకి విలువనివ్వలేదని సహజమైన పురుషాహంకారం. తనెంతో ప్రేమగా ఆతృతగా ఆమె కోసం ఎదురుచూస్తుంటే ఆమె అక్కడ తనకేం పట్టనట్టు హాయిగా ఉండిపోయినందుకు దుగ్ధ. ఆమె పట్ల తను ప్రదర్శించిన ప్రేమ, అనుభవించిన విరహం ఆమె గుర్తించినందున వ్యధ. అతను లేచి కిటికీ వద్ద నిలబడి సిగరెట్టు వెలిగించాడు. అతడు 6 అడుగుల మనిషి. వేసుకున్న గ్లాస్గో లాల్చీలోంచి బలమైన మెలితిరిగిన కండలు బయటికి కనిపిస్తున్నాయి.
చెదిరిన కొద్ది జుట్టు మొహం మీద పడి అందంగా కనిపిస్తోంది. పొడవైన బలమైన చేతులు మాటిమాటికి జుట్టును వెనక్కి తోస్తున్నాయి. బాదం చెట్టు పైనుంచి వస్తున్న గాలి వెచ్చగా అతడి కోపాన్ని రెచ్చగొడుతున్నట్టుగా ఉంది. అతను బయటికి చూస్తూ సిగరెట్టు పీలుస్తున్నాడు. ఎదురింటి వాకిట్లో నిల్చున్న బ్యాంక్ ఆఫీసర్ గారి పెళ్ళాం పక్కింటి గుమస్తా పెళ్ళాంతో ఏదో విషయం గూర్చి చాలా దీర్ఘంగా కోపంగా చేతులు తిప్పుతూ చెబుతోంది. ఆ గుమస్తా భార్య కడు భక్తి ప్రపత్తులతో ఆమె నోటి వంక ఉండి ఉండి మెరుస్తున్న రెండు జతల బంగారు గాజుల వంక భక్తిగా భయంగా చూస్తోంది. ఆఫీసరు గారి భార్య చేతులు తిప్పుతున్నప్పుడు పైటలోంచి బంగారు పల్లెంలా పచ్చటి కడుపు, బలమైన బిగువైన జాకెట్ అతడి దృష్టిని ఆకర్షించాయి. ఒక్క క్షణం అటువైపు తదేకంగా చూసి సభ్యత కాదని తల తిప్పుకొని గది మధ్యకొచ్చాడు. అసలు తనలో పుట్టిన ఈ అశాంతికి కోపానికి కారణమేంటి? కేవలం భార్య రాలేదనేనా? ఆమె పైన గల తన ప్రేమ గుండెని మండిస్తుందా? తన శరీరానికి సంబంధించిన కారణమా? ఈ ప్రేమకి శరీరపు వాంఛకి సంబంధముందా? ఈ రెండు పదాలు పరస్పరము కలిసే ఉంటాయా? ఒకటి పవిత్రమైనది, వేరొకటి తుచ్చమైనది కదా. ఈ రెంటికి ఎలా సంబంధం ఉంటుంది? ఒకవేళ శరీరాన్ని తృప్తిపరిస్తే? కొద్దిసేపటి క్రితం పుచ్చుకున్న రెండు పెగ్గుల మిలిటరీ విస్కీ నరాల్లోకెక్కి రక్తాన్ని వెచ్చబెడుతుంది. ఒళ్ళంతా బరువుగా భారంగా ఉంది. కళ్ళు మంటలుగాను తల దిమ్ముగాను అనిపించింది. మళ్ళీ సోఫాలో కూర్చున్నాడు. అతడిలో ఏదో సంఘర్షణ. మనస్సుకి శరీరానికి, మంచికి చెడుకి, పాపానికి పవిత్రతకి సంఘర్షణ అంతర్గతంగా జరుగుతుంది. అలా కొద్ది క్షణాల మథనం తర్వాత అతడికో విషయం అర్థమైంది. తనలోని అశాంతికి, కోపానికి, అసహనానికి కారణం శరీరపరమైంది. తనింతసేపు దానికి ప్రేమనే పేరు పెట్టుకుని ఆత్మవంచన చేసుకున్నాడు. అంత మాత్రం చేత భార్యంటే ప్రేమ లేదని కాదు. ఇప్పటికిప్పుడు ఈ క్షణాన తనకి కావలసింది ప్రేమ కాదు. అవునా అని తనని తానే ప్రశ్నించుకున్నాడు. అవుననే చెప్పింది నరాల్లో ఉన్న మిలిటరీ విస్కీ. అంతే, ఇంకెంత మాత్రం ఆలస్యం చేయటం ఇష్టం లేక అతడు చటుక్కున లేచి పక్క గదిలోకెళ్ళి చకచకా బట్టలు మార్చుకున్నాడు. కొన్ని క్షణాల క్రితం కన్నా ఇప్పుడు ఇతనికి హాయిగా ఆహ్లాదంగా ఉంది. సన్నగా ఈల వేసుకుంటూ బయటకొచ్చి ఇంటికి తాళం వేసి స్కూటర్ని బయటికి నడిపించాడు. స్కూటర్ మెయిన్ రోడ్డు మీద మెల్లగా పోతుంది. గాలి వెచ్చగా రివ్వున వీస్తోంది. అతని కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నట్టు రోడ్లన్నీ జనాల్ని కలియ చూస్తున్నాయి. అలా చూస్తూ వెడుతున్న అతడి శ్రమ దాదాపు 20 నిమిషాలకు గాని ఫలించలేదు.
ఆమె సినిమా హాలుకెదురుగా ఉన్న బస్టాపులో నిల్చునుంది. ఒక పక్కగా ఒదిగి చీకట్లో నిల్చునుంది. జుట్టుని చుట్టగా చుట్టి పూలని అర్ధచంద్రాకారంలో ఆకర్షణీయంగా అమర్చింది. పచ్చటి చీరపై ఎర్రపూలు, ఎర్రటి బ్లౌజు, రెచ్చగొట్టే అవయవ సౌష్ఠవం ఆకర్షణీయంగా ఉన్నాయి. అతడు ఆమెను చూడగానే తన సమస్యకి పరిష్కారం దొరికినందున ఆనందపడిపోయాడు. స్కూటర్ని కాస్త దూరంలో ఆపి వచ్చి ఆమెకి కాస్త దూరంగా నిల్చున్నాడు. అతనికి ఇలాంటి విషయాల్లో అనుభవం లేదు. అయినా సరే ఆమె మగవాళ్ల వంక చూస్తున్న తీరు, నిలబడ్డ వైనం, కట్టుబొట్టు ఆమె బ్రతుకు రీతిని చాటి చెప్తున్నాయి. ఆమె ఊరకంట అతను రావడం, పక్కనే నిలబడి తన వంక కొనుగోలుదారుడిలా చూడటం గమనించి చిన్నగా నవ్వింది. అతను మరికొద్ది క్షణాలు పరీక్షగా చూసి సంతృప్తిగా తలాడించి కాస్త దగ్గరగా వచ్చి ఆమెని చొరవగా పలకరించాడు. ఆమె పలికింది. ఆమె ఆ ఇంట్లోకి అతడితో పాటు అడుగుపెట్టింది. పరీక్షగా చూస్తుంది. అది 3 గదుల ఇల్లు. ముందు గదిలో గంధం రంగు సోఫాలు, వాటి ముందు నల్ల చెక్కతో చేయబడ్డ టీపాయి, దానిపైన అందంగా అమర్చిన ఫ్లవర్ వాజ్, గోడలకి అందమైన ఆయిల్ పెయింట్స్ ఆకర్షణీయంగానూ కళాత్మకంగానూ ఉన్నాయి. దుమ్ము ధూళి లేని మొజాయిక్ నేల అద్దంలా తలతలలాడుతోంది. సోఫాలకి పక్కగా బుక్ షెల్ఫ్, రకరకాల పుస్తకాలతో నిండు కుటుంబంలా కన్నుల పండుగలా ఉంది. ఆమె అలాగే నిలబడి రెప్ప వాల్చకుండా అలంకరణ గమనిస్తోంది. అతను సిగరెట్ ముట్టించుకుని గట్టిగా దమ్ముపట్టి ఆమె వంక పరీక్షగా చూశాడు. చిన్న నోరు, కొనతేరిన ముక్కు, బలమైన చేతులు, నునుపైన భుజాలు, రెచ్చగొట్టే సొగసులు, అందాలు అతడి అవసరపు కళ్ళకి అద్భుతంగా కనిపించాయి. కానీ ఆమె ప్రవేశించడం, అక్కడ నిలబడటం ఆమె వదనంలోని ఆశ్చర్యాన్ని గమనించి, ఏంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నా అన్నాడతను. ఆమె చలించక కిటికీ పక్క నుంచి వెడుతున్న మనీ ప్లాంట్ని గమనించింది. ఆమెలోని ఆశ్చర్యాన్ని అర్థం చేసుకున్నవాడిలా అతడే అన్నాడు. మా రమకి అంటే నా భార్యకి శుభ్రత ఎక్కువ. ఏ పని చేసినా పద్ధతి ప్రకారం చేస్తుంది. ఇల్లు ఒళ్ళు మల్లె పువ్వులాగాను మంచి గంధంలాగాను ఉంచాలనుకుంటుంది. అఫ్కోర్స్ ఉంచుతుంది కూడాను. ఉదాహరణకి ఈ పుస్తకం ఇక్కడి నుంచి తీసేశాననుకో, పని పూర్తయ్యాక మళ్ళీ అక్కడే ఉంచాలని శాసిస్తుంది. అలా చెయ్యకపోతే నన్నైనా సరే వాయించేస్తుంది. ఆమె శ్రద్ధగా వినటం గమనించి అతడు మళ్ళీ సిగరెట్టు దమ్ము లాగి, నేలపైన గాని వస్తువులపైన గాని దుమ్ము ధూళి ఉండటానికి వీల్లేదు. ప్రతిరోజు నీటుగా తుడుస్తుంది. ఈ సోఫాలు కొని 5 ఏళ్లైనా కొత్తవిగా లేవు. అతని మాటల్లో భార్య పట్ల అతని ప్రేమ, ఏదో గర్వం ధ్వనించాయి.
ఆమె అతని మాటలు విని అవునన్నట్టు తలాడించింది. కదిలి పుస్తకాల షెల్ఫ్ వైపుగా వచ్చింది. దానిపై ఉన్న రాధాకృష్ణుల విగ్రహం ఆమె దృష్టిని ఆకర్షించింది. అది లోహంతో చేయబడి వెండిపూత పూయటం చేత దగదగా మెరుస్తుంది. ఆమె ఆ విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకుని పరీక్షగా చూసింది. వెనక నుంచి అతను, దాన్ని మా పెళ్లి రోజు నాడు కొనిపించింది మా రమ, ఎలా ఉంది? ఆమె ఏం మాట్లాడలేదు. ఆ విగ్రహం వంక తదేకంగా చూసి తిరిగి దాన్ని యథాస్థానంలో ఉంచి కదిలి మరో గదిలోకెళ్ళింది. అతను ఆమెతో పాటుగా ఆ గదిలోనికి ప్రవేశించి వేసుకున్న ప్యాంటు షర్టు విడిచి లుంగీ ధరించాడు. అటుపైన వంటిపైనున్న బనీను తీసి టవలు భుజాన వేసుకున్నాడు. ఆమె ఇవేమీ గుర్తించినట్టుగా గది మధ్యగా నిల్చుని చుట్టూ చూస్తోంది. డబుల్ కాట్స్, వాటిపైన రబ్బరు పరుపులు ఆకర్షణీయమైన దుప్పట్లతో కప్పబడి ఉన్నాయి. తెల్లని తలగడల గలీబులపైన చిలుకా గోరింకల బొమ్మలు, గుడ్ నైట్ లాంటి పదాలు రంగురంగుల దారాలతో ప్రతిభావంతంగా అల్లబడి ఉన్నాయి. వాటికి కాస్త దూరంగా డ్రెస్సింగ్ టేబులు, దానికి నిలువుటెత్తు అద్దం, దానిలో మంచం పైన మనుషులు స్పష్టంగా కనిపించేలా అమర్చబడుంది. ఆమె డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న ఫోటో ఫ్రేముని చేతుల్లోకి తీసుకొని పరీక్షగా చూసింది. నేను మా రమ కలిసి ఈ మధ్యనే తీయించుకున్నాం. అతని మాట విన్నాక ఆమె ఆ స్త్రీ వంక పరీక్షగా చూసింది. పెద్ద అందగత్త కాకపోయినా మొగుడి పక్కనుండడం వల్ల కాబోలు నిండుగా హుందాగా ఉంది. ఇంటిని గురించి భర్త గురించి తీసుకున్నంత శ్రద్ధ తనపైన చూపించుకోకపోవటం వల్ల నిరాడంబరంగానూ సింపుల్గానూ ఉంది. కానీ ఆమె కళ్ళల్లో ఏదో కాంతి, గర్వం కనిపిస్తున్నాయి. అతను కదిలి లోనికెళ్ళబోతూ, కాఫీ టీ లాంటివి తాగాలనుకుంటే అన్నీ అక్కడున్నాయి, కలుపుకొని తాగొచ్చు. 5 నిమిషాల్లో స్నానం చేసి వస్తాను. దొడ్లోకి నడిచాడు. ఆమె మధ్యగదిలోంచి వంటగదిలోకి తొంగి చూసింది. అతను చెప్తున్నట్టుగా అన్నీ ఒక పద్ధతి ప్రకారం అమర్చబడున్నాయి. ఆమె తృప్తిగా తలాడించి గది మలుపుకొచ్చి నిల్చుంది. ఆ ఇంటి అలంకరణ మొత్తం చూస్తున్న కొద్దీ ఆమెలో ఏదో పోగొట్టుకున్న లోటు, తన ఊహల్లో తను ఆశించి బతకలేకపోతున్న జీవితాన్ని అద్దంలో దర్శించుకున్నట్టు, ఆ ఇల్లాలు నిర్మించుకున్న ఆ మమతల సామ్రాజ్యంలో ప్రవేశించిన మరిమనిషినన్న భావన పవిత్రమైన దేవాలయంలో ప్రవేశించిన పాపిలాగా అనిపించింది. 10 నిమిషాల తర్వాత అతను స్నానం పూర్తి చేసి లోనికొచ్చాడు. తలని శుభ్రంగా తుడుచుకొని నీటుగా దువ్వుకున్నాడు. ఆమె అక్కడ లేదు. ఏమైంది? ఎక్కడికెళ్ళింది అనుకుంటూ తలుపు తీసి వాకిట్లో చూశాడు. కానీ అక్కడా లేదు. అతడికేమీ అర్థం కాలేదు. మళ్ళీ మధ్యగదిలోకెళ్ళాడు. ఏమైంది? చెప్పకుండా అంత అకస్మాత్తుగా ఎందుకలా వెళ్ళిపోయింది?
అలా ఆలోచిస్తున్న అతని బుర్రలోకి ఏదో అనుమానం ప్రవేశించటంతో అతడి మొహంలో భయం తాలూకా ఛాయలు గోచరించాయి. వెంటనే తను విడిచిన ప్యాంటులో నుంచి మనీ పర్సు తీసి చూసుకున్నాడు. దానిలో ఉంచిన డబ్బు యథావిధిగా ఉంది. స్నానానికెళ్తూ డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉంచిన ఖరీదైన తన రిస్ట్ వాచి కోసం చూశాడు. అది తానెక్కడ ఉంచాడో అక్కడే ఉంది. వెంటనే బీర్వా తీసి భార్య తాలూకా పట్టుచీరల లెక్క చూశాడు. అన్నీ సరిగ్గా ఉన్నాయి. మరెందుకలా చెప్పకుండా మాయమైనట్లు? ఆమె అడిగినంతా ఇస్తానన్నాడు. అయినా ఎందుకలా వెళ్ళిపోయింది? అతనికేం అర్థం కాక ముందు గదిలోకొచ్చి సోఫాలో కూర్చున్నాడు. అప్పుడు చూశాడు, తను తన భార్య కలిసి తీయించుకున్న ఫోటో ఫ్రేమ్ అక్కడ టీపాయ్ మీదుంది. అది చూశాక అతనికి ఆశ్చర్యం వేసింది. అక్కడ డ్రెస్సింగ్ టేబుల్పై ఉండాల్సిన ఫోటో ఫ్రేమ్ ఇక్కడెందుకుంది? దాన్ని చేతిలోకి తీసుకుని చూశాడు. అతనికి దానిపైన రెండు కన్నీటి చుక్కలు కనిపించాయి. అతను ఆ సంగతే గమనించినట్లు తన లుంగీతో ఆ ఫ్రేముని శుభ్రంగా తుడిచి మళ్ళీ టీపాయ్పై ఉంచాడు. అక్కడున్న భార్య రాసిన ఉత్తరాన్ని చేతిలోకి తీసుకొని తిరిగి చదవటం మొదలుపెట్టాడు. కథ ప్రారంభించిన అంశంతోనే ముగిసింది. భిన్నంగా నడిచే మానవతా స్పర్శ గల కథ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.